బాగున్నావా బాబు?
ఏమో తెలీదు, ఎవరు మీరు?
నేను మీ అక్కయ్య వాళ్ళ, బాబాయ్ వాళ్ళ, అత్తయ్య వాళ్ళ, కోళ్ళ వాళ్ళ, తమ్ముడు వాళ్ళ, అన్నయ్య వాళ్ళ.
ఆపండి. ఇంతకీ ఏం కావాలి మీకు?
మంచి జాబ్ ఉంది, మంచి సంపాదిస్తున్నావు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
ఏంటి?
ఏంటంటున్నావు ఏంది? పెళ్లి భోజనాలు పెట్టవా ఏంటి? ఏంటి మాట్లాడవు?
మీకు భోజనాలు కావాలి అంతేగా? పక్కన దినం భోజనాలు ఉన్నాయి, ప్రజెంట్ అవి చేయండి. పెళ్లి భోజనాల సంగతి తర్వాత చూద్దాం.
ఎవరు?
నేను మీ అక్కయ్య వాళ్ళ పిన్ని వాళ్ళ చెల్లినయ్యా. ఏంది జాబ్ ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు సంపాదిస్తావు?
ఎవరండి మీరు? ఏం కావాలండి మీకు?
ఆల్రెడీ చెప్పాగా, జాబ్ చేయవా, పెళ్లి చేసుకోవా, పెళ్ళికి మమ్మల్ని పిలవ్వా?
సారీ, నాకు సిగ్గెక్కువ, నా పెళ్ళికి ఎవరిని పిలవను. బాయ్.